హాయ్ అండి, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో చిన్న చేపలు ఇంకా ఉసిరికాయలతో ఏ విధంగా కూర చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలని అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను అరకిలో చిన్న చేపలను తీసుకున్నాను. వీటిని పాలపరిగిలని అంటారు. ఇంకా పావు కిలో ఉసిరికాయలు. ఇవి కొద్దిగా బారు సైజులో ఉంటాయి, కానీ చాలా పుల్లగా ఉంటాయి. ఈ పులుపుతనం అరకిలో చిన్న చేపలకి సరిపోతుంది. సో అరకిలో చేపలకి పావు కిలో ఉసిరికాయలు వేసుకుంటే కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ పాలపరిగి చేపల్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత చివరిగా ఒకసారి ఉప్పుతో కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏ విధంగా యూస్ చేశారో కూడా నాకు తెలియజేయండి. కూర కోసం ఇక్కడ నేను 2 ఉల్లిపాయలని సన్నగా తరిగి రెడీగా ఉంచుకున్నాను. ఇంకా 4 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కూరని వండుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో తగినంత నూనె పోసుకుని, నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ లోపల ఈ ఉసిరికాయల రెండు చివరి భాగాలు కట్ చేసుకుని ఒకసారి నీటితో కడిగి ఆ తర్వాత చూపించిన విధంగా ఒక్కొక్క కాయకి 3 చొప్పున ఘాట్లు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే పులుపు అనేది మొత్తం కూరలోకి స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా మిగతా అన్ని ఉసిరికాయలకి కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా న్యాచురల్గా ఉసిరికాయలు వాడటం వలన సి విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని ఇంకా 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఘాట్లు పెట్టుకున్న ఈ ఉసిరికాయలను కూడా వేసుకుని కాసేపు వేయించుకోండి. ఇలా ఉసిరికాయల రంగు మారిన తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కొద్దిగా పసుపు ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత మూసుకుని వీటిని మగ్గేంత వరకు అలా వదిలేయాలి ఒక 5 నిమిషాలు. శుభ్రంగా కడిగిన చిన్న చేపల్ని వేసుకుని ఇంకా 1.5 స్పూను కారం పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఇందులో ఈ చేపలు మునిగిపోయేంత వరకు ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఒకసారి గిన్నెని క్లాత్ సహాయంతో పట్టుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంటని స్లో ఫ్లేమ్లో ఉంచుకుని కూరను వండుకోవాలి. కూర మధ్యలో ఒకసారి మూత తీసి అందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ని కలుపుకొని ఇంకొకసారి క్లాత్ సహాయంతో కూరని కలుపుకోండి. కూరని గరిటెతో కలపవద్దు, ఎందుకంటే చేపలు అనేవి ముక్కలైపోతాయి. సో క్లాత్ సహాయంతోనే కూరని ఈ విధంగా కలుపుకుంటే చేప ముక్కలు అనేవి బాగుంటాయి. మీకు కానీ ఉప్పు సరిగ్గా లేదు అనిపించినట్లయితే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కూర గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలో చూసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసే ముందు కొద్దిగా పైన కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. చేపలు వేసిన తర్వాత గరిటెతో అస్సలు తిప్పొద్దు. చూసారా, ఇక్కడ చేప అనేది చిన్న చేప చిన్న చేపలానే ఉంది, అస్సలు ఎరగలేదు. ఈ ఉసిరికాయలు అనేవి అన్ని చోట్ల దొరకవు. ఒకవేళ ఖచ్చితంగా దొరికినట్లయితే ఈ విధంగా చిన్న చేపల్లో వేసుకుంటే కూర అనేది రుచిగా ఉంటుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని వేడివేడిగా అన్నంలోకి వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. చిన్న చేపల్లో అధికంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండటం వలన కంటి చూపు అనేది బాగా మెరుగవుతుంది. ఇంకా ఇది హార్ట్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది, అంటే హార్ట్ హెల్త్ని స్ట్రాంగ్ చేస్తుందన్నమాట. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching. మీరు చేసే లైక్స్,